కొందరు నన్ను రూపరహితంగా, గుణరహితంగా, అకారరూపంగా భావిస్తూ ధ్యానం చేస్తారు. వారు తమ ఇంద్రియాలను నియంత్రించి సమదృష్టితో నన్ను పొందాలనుకుంటారు. నన్ను అవ్యక్త రూపంగా భావించి భజించేవారికి గమ్యం చేరడం చాలా క్లిష్టం. ఎందుకంటే మానవుడి మనస్సు సహజంగా రూపాన్ని, భావాన్ని కోరుతుంది. దానిని కట్టడి చేయడం పెద్ద పరీక్ష. అందుకే భక్తి మార్గం సులభమైనది, హృదయాన్ని తాకేది. నన్ను ప్రేమించు, నన్ను పిలువు, నేనే నీకోసం వస్తాను.
వీక్షకులకు నమస్కారం. మనం ఏ వస్తువు కొన్న దాన్ని ఉపయోగించే ముందు దాని పనితీరు తెలుసుకోవడానికి మాన్యువల్ బుక్ చూస్తాము. వాటికి ఏమైనా సమస్య వస్తే ఆ బుక్ ద్వారా సమస్యకి కారణాన్ని, పరిష్కారాన్ని తెలుసుకుంటాము. అదేవిధంగా మానవ జీవిత సాఫల్యాన్ని నిర్ణయించేవి అయినటువంటి బుద్ధి, మనస్సు, ఆత్మ మరియు శరీరాలని గురించి వివరించే చిన్న ప్రయత్నమే Bhagavadgita a manual for life series. మీకు నచ్చితే లైక్ చేయండి, వేరే వాళ్లకు ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు కామెంట్ చేయండి. ధన్యవాదములు.